హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ బోండా. బ్రెడ్ బోండా ఏంటి అనుకుంటున్నారా? పిల్లలు చిన్నప్పుడు చాలాసార్లు చేసిన అన్నమాట. ఈ బ్రెడ్ బోండాకైతే మనం ఫస్ట్ అయితే ఈ రెండు ఆలుగడ్డలను అయితే ఉడకబెట్టుకుందాము. ఇంకా ఏమేమి వేసుకుందాము, ఎట్లా చేసుకుందాము, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా ఒక రెండు ఆలుగడ్డలను అయితే తీసుకున్నా. కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒక రెండు ఆలుగడ్డలు తీసుకున్నా. నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ బ్రెడ్ బోండా అయితే చాలా టేస్టీగా వస్తుంది, మనం బయట తిన్న టేస్ట్ వస్తుంది. చెప్పిన కదా మా పిల్లలు చిన్నప్పుడు రకరకాల వంటలు చేసేదని. పిల్లలేమో ఇంట్లో ఉంటలేరు, ఏం చేయాలన్నా ఎవరున్నారు తినడానికి అని అనిపిస్తుంది అన్నమాట. పొద్దున పోతే సాయంత్రం వచ్చే వాళ్ళకి చేస్తే అవి చల్లగా అవుతాయో ఏమో అట్లా అనిపిస్తుంది. సరే వచ్చే వాళ్ళు వచ్చేసరికి అయితే ఇక చేసి పెడదామని చేస్తున్నాను అనమాట. ఇవైతే మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి, కొంచెం పలుకుగా కాకుండా మెత్తగానే ఉడకబెట్టుకోవాలి. సరే ఉడికినాక చూపిస్తా. ఇవి ఉడికినాయి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఉడికినాయి, తొందరగా ఉడికినాయి. ఒక్కొక్కసారి ఆలుగడ్డ మనకు ఒక్కొక్కసారి తొందరగా ఉడికితే ఒక్కొక్కసారి తొందరగా ఉడకవు, లేట్ అవుతుంది. చూసినా ఉడికినాయి, స్టవ్ ఆఫ్ చేసిన. ఇందులోకి బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. మనం బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలి. దీంట్లోకి ఒక ఈ గ్లాస్ ఉంటుంది కదా, పావుసేరు గ్లాసు అంతా పోసుకున్నా నేను. ఇదిగోండి ఇంత సోడా తీసుకోవాలి. మన ఇది ఉంటుంది కదా వంట సోడా, అంతే. ఇంకా ఇది ఇట్లా నలుపుకోవాలి. ఓమ, ఇది ఓమ అయితే ఇట్లా నలిపేసుకోవాలి.
టేస్టీ టేస్టీగా బ్రెడ్ బోండా ఎలా చేసుకుంటాము చూడండి ఒకసారి. చూసి మీరు స్నాక్స్గా లేదంటే ఎవరైనా వచ్చినా చేయండి, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకోవాలి. నాకు ఇది అర్థమవుతుంది, అందుకే కొంచెం చూసి వేసుకుంటా, మీరు చూసేసుకోండి. కొంచెం ఇది నాకు ఇష్టమైన మసాలా, చికెన్ మసాలా మీకు ఇది తెలుసు కదా, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. దాంతో టేస్ట్ చాలా బాగా వస్తుంది. కారం కొంచెం వేసుకోవాలి, కొంచెం అంటే కొంచెమే, అట్లా స్పూన్ కొస్సకేసిన అంతే. ఇంకా ఇందులో వాటర్ వేసుకొని మనం బ్యాటర్ని అయితే సిద్ధం చేసుకోవాలి. చాలా బాగా వస్తాయి ఇవైతే మనకు వెరైటీగా. ఇప్పుడు మనకు ఈ మిర్చి బండిల దగ్గర చేస్తున్నారు, కానీ నేనైతే ఒక 25 ఇయర్స్ క్రితమే చేశాను అనమాట. ఊరికే మిరపకాయ బజ్జీ ఏం చేయాలని ఇది ట్రై చేసిన. నాకు ఎవరు చెప్పింది కాదు, ఏం లేదు. పిల్లలు చిన్నప్పుడు ఏం చేస్తే తింటారు మా పిల్లలు, సాయంత్రం రాగానే స్నాక్స్ కావాలి కదా, అట్లా చేసేది అన్నట్టు. స్నాక్స్కి అయితే చాలా చేసేది. ఇప్పుడు కొంచెం గుర్తొస్తలేవు కానీ చాలా రకాలు చేసేది అనమాట. కొంచెం ఇట్లా ఈ జారుడుగా కలుపుకోండి, బాగా జారద్దు, బాగా లూజ్ ఉండద్దు. బ్యాటర్ కొంచెం నానాలి మనకు. ఇది ప్రిపేర్ చేసుకునేసరికి నానుతుందా అని కలిపినాను. ఇదిగోండి ఆలుగడ్డ పొట్టు తీసుకొని కొంచెం స్మాష్ చేసుకున్నా, ఇంకా కూడా స్మాష్ చేయాలి. అంటే అన్ని వేసినప్పుడు ఇంకా స్మాష్ చేస్తానని పొట్టు తీసుకొని కొంచెం స్మాష్ చేసి పెట్టినాను అనమాట. ఇప్పుడు దీంట్లో సాల్ట్ కొంచెం లోపల బ్యాటర్ మంచిగా చేసుకోండి, సాల్ట్ సరిపడా వేసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఈ సాల్ట్ సరిగా లేకపోతే అదంతా చప్పచప్పగా బాగుండదు. కారం దీంట్లోనైతే కొంచెం గరం మసాలా వేసుకోండి, చిటికెడంతా, ఎక్కువ వేసుకోకండి, బాగా కారం అవుతుంది.
కొంచెం అంతా మిరియాల పొడి, ఇది కూడా ఒక చిటికెడు. ఇంకా ఇవన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. ఇంకా కాలుతున్నాయి. ఈ బ్యాటర్ లోపల ఉంటుంది కదా స్టఫ్, మనకు ఎట్లా అయితే టేస్ట్ ఉంటుందో చూసుకోండి. ఇంకా మీకు ఏమైనా టేస్ట్లు తెలిస్తే, లేదంటే మీకు ఇంకేమైనా కావాలంటే కూడా మసాలాలు ఉంటాయి కదా టేస్టీగా, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర చాట్ మసాలా లేదు, దీంట్లో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదైతే చాలా మెత్తగా చేసుకోవాలి. కనిపిస్తుందా? కనిపిస్తుందనే అనుకుంటున్నాను. ఇట్లా కొంచెం పీసులు పీసులుగా కాకుండా చాలా మెత్తగా చేసుకోవాలి. మీకు కావాల్సినట్టు ఏదంటే ఇంకా ఇంకా స్మాష్ చేసుకోవచ్చు, ఫస్టే స్మాష్ చేసుకోవచ్చు, కానీ నేను ఇంకా చెయ్యలేము. ఇట్లా మనం స్టఫ్ను అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఆయిల్ మీ ఇష్టం. ఇంకా ఇవి ఓవెన్లో కూడా చేసుకుంటే బాగుంటుంది, కానీ అప్పుడు శనగపిండి అవసరం లేదు మనకి. ఓవెన్లో పెట్టి చేసుకోవడానికి అయితే శనగపిండి అవసరం లేదు. ఈ స్టఫ్ పెట్టుకోవడం, బటర్ రాసుకోవడం, ఓవెన్లో పెట్టుకోవడం, కాల్చుకోవడం బాగుంటుంది అట్లా కూడా. ఇప్పుడు ఇవి బ్రెడ్ అయితే ఇట్లా త్రిభుజాకారంలోకి మాది కట్ చేసుకోవాలి. కటింగ్ మీ ఇష్టము, కొంచెం ఇట్లా చిన్నగా కావాలనుకున్న వాళ్ళు ఇట్లా 4 ముక్కలు చేసుకోండి, అప్పుడు చిన్నగా వస్తుంది. నేను పెద్దగానే చేద్దాం అనుకుంటున్నా, అందుకే ఇట్లా పెద్దగానే చేసింది అన్నమాట. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి మీరు. ఆయిల్ కాగేంతసేపు ఇవి రెడీ చేసుకొని పెట్టుకోండి. రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఈ స్టఫ్ పెట్టుకోవాలి. ఈ స్టఫ్ బయటికి రావద్దు, బయటికి వస్తే మనకు ఈ పిండిలో కలిసిపోతుంది, ఆయిల్లో కలిసిపోతుంది. అదైతే ఒకసారి చూసుకోండి.
ఇట్లా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీరు కూడా చేసుకొని తినాలని నా తాపత్రయం. చూసి చేసుకొని తినండి. కొంచెం ఇట్లా నొక్కుకోండి. ఇప్పుడు మనకు ఆయిల్ వేడెక్కింది. ఇది ఎట్లా వేసుకోవాలనో చూపిస్తాను. పిండి ఉంది కదా, అప్పట్లో ఏంటంటే మా ఫ్రెండ్ చెప్పింది, బెంగళూరులో ఇట్లా చేస్తారు బాగుంటాయి అని చెప్పింది అనమాట. ఆమె బెంగళూరుకు పోయి వచ్చింది. అప్పుడు నేను ఇంకా ఆమె చెప్పిన దాన్ని బట్టి నేర్చుకొని చేసిన అనమాట. పిల్లలకి చాలా బాగా వచ్చినాయి. ఇంకా అప్పటి నుండి ఇప్పటిదాకా ట్రై చేయలే నేను, ఇంకా మర్చిపోయినా అసలు. మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి చేస్తున్నాను అనమాట. మిల్క్ బ్రెడ్ కాకుండా శాండ్విచ్ బ్రెడ్ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది ఈ శాండ్విచ్ బ్రెడ్. ఇదైతే మిల్క్ బ్రెడ్ అయితే అంత బాగోదు, కొంచెం తీయ తీయగా ఉంటుంది. శాండ్విచ్ బ్రెడ్ అయితే మనకు చాలా బాగా వస్తుంది అన్నమాట. మంట బాగా పెట్టుకోవద్దు, కొంచెం మీడియం పెట్టుకోవాలి. నేను పెద్దగా చేస్తున్నా కాబట్టి ఒక్కొక్కటే కాలుస్తున్నా. మీరు చిన్నగా చేసుకున్నట్టు అయ్యేది ఉంటే అన్నీ కాలుతాయి, ఏం కాదు. మంచిగా కనబడాలని చేస్తున్నా. చూడండి, చిన్నగా ఒక 4 ముక్కలు చేసుకోండి. ఒక్క బ్రెడ్ని 4 పీసులుగా చేసుకోండి, అప్పుడు కానీ ఇంకా మంచిగా వస్తుంది. ఇదిగోండి మన బ్రెడ్ బోండా రెడీ అయిపోయింది. ఇంకా అవి కూడా వేసిన తర్వాత చూపిస్తా. ఇదిగో అండి, tasty tasty bread bonda ready అయిపోయింది. చాలా బాగుంటుంది. మనకు స్టఫ్ లోపల పెట్టుకొని బ్రెడ్ బోండా చేసుకున్నాం కదా, చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి, కట్ చేసి కూడా చూపిస్తున్నా. కట్ చేసుకున్నా కానీ మనం స్టఫ్ బయటికి పోకుండా అగో ఇట్లనైతే చేసుకోవాలి. మనకు స్టఫ్ బయటికి పోకుండా ఉంటుంది ఇట్లనైతే.
ఇది కూడా చూడండి, స్టఫ్ మనకు అస్సలు బయటికి పోదు, స్టఫ్ లోపల ఉండాలి. చాలా బాగుంటుంది. కెచప్తోనైనా మనం తినొచ్చు, లేదంటే ఏదైనా పచ్చడి పెట్టుకొని తినొచ్చు, పల్లి చట్నీ, టమాటా చట్నీ ఏదైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలకు ఇలాగే చేసి పెట్టండి. చాలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ నొక్కిన తర్వాత హైప్ కూడా చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాము.